గట్టిగా చెప్పనా.
అందరికీ నమస్కారం. ఈరోజు తెలుగు సంవత్సరాది సంక్రాంతి పండుగ శుభ సందర్భంగా బెంగళూరు బస్టాండ్ స్వర్గీయ మాజీ ప్రధాని ఇందిరమ్మ గారికి పూలమాల వేసి నివాళులు అర్పించడం జరిగింది. ఈ సంక్రాంతి శుభ సందర్భంగా మదనపల్లి నియోజకవర్గ ప్రజలందరూ సుఖ సంతోషాలతో సంతోషంగా గడపాలని కోరుకుంటూ కాంగ్రెస్ పార్టీ ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు తెలియ ఈ సంక్రాంతిని పురస్కరించుకుని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్నికల వేడి మొదలైంది. ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ప్రధాన పాత్ర పాత్ర పోషిస్తూ ఉంది. రాబో రోజుల్లో ఇక్కడున్న పాలక ప్రతిపక్షాలకు వెన్నులో దడ పుట్టించే విధంగా కాంగ్రెస్ పార్టీ నిర్ణయాలు, కాంగ్రెస్ పార్టీ పెద్దలు నిర్ణయం తీసుకోబోతున్నారు. అందులో భాగంగానే రాబో రోజుల్లో ఎన్నికల వేడి మరింత పెరిగి కాంగ్రెస్ పార్టీ అధికారం దిశగా, ప్రధాన పాత్ర పోషించే దిశగా అడుగులు వేస్తూ ఉంది. షర్మిలమ్మ గారు ఈ మధ్యనే కాంగ్రెస్ పార్టీలో చేరారు. వారి పాత్ర ప్రముఖంగా ఉండబోతా ఉంది. కాంగ్రెస్ పార్టీకి అదనపు బలం, పెద్ద బలంగా మారుతా ఉంది. ఈ రాజకీయ వేడి ఈ సంక్రాంతితో మొదలై ఈ సంక్రాంతిని మదనపల్లి ప్రజలందరూ ప్రతి ఒక్కరూ సుఖ సంతోషాలతో గడుపుకొని రాబో రోజుల్లో రాష్ట్రాన్ని రక్షించుకునే విధంగా కాంగ్రెస్ పార్టీని గెలిపించుకోవాల్సిందిగా ఈ పండగ సందర్భంగా ప్రతి ఒక్కరిని వేడుకుంటున్నాను.